ప్రార్థన చేసుకొని దేవుని వాక్య భాగాన్ని ఆరంభించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, మరి ఆదివారం ప్రభా రెండవ వర్తమానం నా తండ్రి ప్రభా నీ దాసుడు నిలువబడి అందిస్తూ ఉండగా నీ కృపను దయచేయి తండ్రి. నీ బిడ్డలకు ఏ వాక్యం అవసరమో ప్రభా ఆ వాక్యాన్ని అనుగ్రహించమని వేడుకుంటాము తండ్రి. నాయన ప్రభా, మీరే సంపూర్ణంగా నీ ఆత్మ ద్వారా నన్ను నింపి నీ బిడ్డలతో నేరుగా మీరు మాట్లాడమని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాము పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆమేన్.
రెండవ రాజుల గ్రంథము రెండవ రాజుల గ్రంథము ఇరవయో అధ్యాయము రెండవ రాజుల గ్రంథం ఇరవయో అధ్యాయము ప్రారంభ వచనం. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ఆమోజు కుమారుడును ప్రవక్త అయిన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమగుచున్నావు, బ్రతుకవు గనుక నీ ఇంటిని చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ హిజ్కియా అనే ఒక రాజు ఉన్నాడు. అతడు ఇశ్రాయేలు రాజు. ఈ ఇశ్రాయేలు రాజుకి ఏమైందట? మరణకరమైన రోగం ఒకటి వచ్చిందట. మరణకరమైన రోగం. చాలా మందికి మామూలు రోగాలు వస్తాయి. అయితే ఈ రోగము మామూలు రోగము కాదు, కానీ ఇది మరణకరమైన రోగం. ఈ మరణకరమైన రోగం వచ్చింది. ఈ రోగం వచ్చినప్పుడు దేవుడు ప్రవక్తతో మాట్లాడుతున్నాడు, యెషయాతో మాట్లాడుతున్నాడు. నాయన యెషయా, నీవు వెళ్ళి రాజుతో పోయి మాట్లాడు, ఎందుకంటే రాజు త్వరగా చనిపోబోతా ఉన్నాడు. రాజు త్వరగా చనిపోబోతా ఉన్నాడు, సింహాసనము ఖాళీ కాబోతా ఉంది. కాబట్టి నువ్వు రాజుతో వెళ్ళి ఏం చెప్తావంటే, ఇదిగో నీవు చనిపోబోతున్నావు కాబట్టి నీవు నీ ఇంటిని చక్కబెట్టుకో అని అంటాడు. ఒక రాజు హఠాత్తుగా చనిపోతే ఆ రాజ్యంలో వచ్చే కలహాలు కల్మషాలు మనకు తెలియని కాదు. ఎందుకంటే సింహాసనం కోసము గొడవ పడేవాళ్ళు చాలామంది ఉంటారు. ఒక రాజు పోయిన తర్వాత ఆ రాజ్యం అస్థిరమైపోతుంది, ఆ రాజ్యం పాడైపోతుంది. అయితే ప్రియులారా, ఇక్కడ అంటున్నాడు యెహోవా సెలవిచ్చినది ఏమంటే, నీవు బ్రతుకవు గనుక నీ వెళ్ళి నీ ఇంటిని చక్కబెట్టు. కాబట్టి జరగవలసిన కార్యక్రమాలు చూడు, నీ రాజ్య సింహాసనాన్ని స్థిరపరచుకో, నీ బిడ్డలు నీవు నువ్వు అందరినీ వాళ్ళని ఒక గుంపుగా చేర్చి వారికి ఏమేమి చెప్పాలో చెప్పు, చివరి మాటలుగా చెప్పు, రాజ్యానికి ఏమేం కావాలో సమకూర్చు, వీటన్నిటి విషయమై ముందు జాగ్రత్త తీసుకోమని చెప్పి దేవుడు ముందుగానే యెషయాతో మాట్లాడుతున్నాడు. యెషయాతో దేవుడు మాట్లాడుతున్నాడు, నీకు వచ్చిన రోగం మామూలుది కాదు, మరణకరమైన రోగం, మరణకరమైన రోగం వచ్చింది కదా ప్రియులారా. ఈరోజు చాలామంది ఇటువంటి రోగాలు చాలామంది ఉన్నారు, మరణకరమైన రోగంతో ఉన్నారు కదా. మంచానికే పరిమితం అయిపోయారు చాలామంది, లేవలేని స్థితిలో ఉన్నారు, నడవలేని స్థితిలో ఉన్నారు, మాట్లాడలేని స్థితిలో ఉన్నారు కదా. కొంతమంది అయితే కనీసం తినడానికి కూడా తినడానికి కూడా ఆస్కారం లేని పరిస్థితి, అన్ని పైపులే, అన్ని పైపులే. పిల్లరా, ఇటువంటి కష్టతరమైన పరిస్థితుల్లో మరి దేవుని బిడ్డలు ఉన్నారు. అయితే ఇక్కడ ఇటువంటి మరణకరమైన రోగం ఎవరికి వచ్చిందట? రాజుకు వచ్చిందట, హిజ్కియా రాజుకు వచ్చింది. ప్రవక్తతో ప్రభు అంటున్నాడు, నీవు నీ ఇంటిని చక్కబెట్టుకో, నీవు నీ ఇంటిని చక్కబెట్టుకో అనేసి అన్నప్పుడు అతడు ఏం చేస్తున్నాడు? మూడవ రెండవ వచనం చూస్తే, అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకొనమని హిజ్కియా మనవి చేస్తాం. ప్రియులారా, నిజమైన పశ్చాత్తాపం, నిజమైన హృదయంలో ఆవేదన. దేవుని గురించి మనం మాట్లాడితే ఆయన నలిగిన రెల్లుని విరవని దేవుడు అని రాయబడింది. నలిగిన రెల్లుని విరవని దేవుడు, మకమకలాడు జనపనారను ఆర్పని దేవుడు అని చెప్పి రాయబడింది కదా. ఒక కర్ర ముక్క ఉంది, కర్ర ముక్క నలిగిపోయింది, కర్ర ముక్క ఎండిపోయింది, నలిగిపోయింది, దాన్ని తాకితే ఇరిగిపోతుంది అది. కానీ దేవుడు అంటున్నాడు, ఆ నలిగిన రెల్లును నేను విరిచి విరిచేవాడిని కాదు, ఆ ఎండిపోయిన ఆ కర్ర ముక్క నేను విరవడానికి ఇష్టపడను కదా. మగమగలాడు జనపనార నేను ఆర్పని దేవుడు అనేసి అంటా ఉన్నాడు. చాలామంది దీపాలు వెలిగించిన తర్వాత అది చిన్నగా ఒత్తుగా వస్తూ ఉంటుంది, అది అది ఎండిపోయి దీపం ఆరిపోయి అది లైట్ వెలుగుతూ వెలుగుతూ ఆగుతూ ఉంటుంది. కానీ ప్రభు అంటున్నాడు, నేను అటువంటి దాన్ని నేను ఆర్పేవాడిని కాదు. దాన్ని వెలిగించడానికి ప్రయత్నం చేస్తా, దీన్ని అతికించడానికి ప్రయత్నం చేస్తాను, కానీ దీన్ని విరిచే దేవుణ్ణి నేను కాదు, దాన్ని ఆర్పే దేవుణ్ణి నేను కాదు. అయితే యెషయా అంటా ఉన్నాడు, హిజ్కియా అంటా ఉన్నాడు, ప్రభువా కదా, గోడ వైపు తిరిగాడట, ఎవరికి ముఖం చూపించుకోలేదు. ఈరోజు చాలామంది నాకు ఏదైనా ఆరోగ్యం బాగలేకపోతే చెప్పుకుంటారు కదా, నాకు ఆరోగ్యం బాగలేదు, నాకు ఆరోగ్యం, ఎవరితో చెప్పుకోగలుగుతాం మనం కదా? ఎవరు మన ఆర్చరు, ఎవరు మనకు తీర్చేవాళ్ళు లేరు, మన రోగాలు నయం చేసేవాళ్ళు లేరు కదా. డాక్టర్లు కూడా కొన్ని కొన్ని పరిస్థితులు చేతులు ఎత్తేస్తారు, ఎత్తేసి అమ్మ మేము చేయాల్సిందంతా చేసేసాము, ఇక మా వల్ల కాదు, ఇక మా వల్ల కాదు, ఆయన ఏం తింటాడో తినిపించండి, ఏం తాగుతాడో తాగించండి, ఇంకా చివరి ప్రాణాలతో ఉన్నాడు ఆయన. అది ఇటువంటి మాటలు మనం వింటా ఉన్నాం చాలా సందర్భాలు. అయితే నా ప్రియ సహోదరి సహోదరులారా, అయితే హిజ్కియా ఒక మంచి ప్రార్థన చేశాడు. హిజ్కియా ఒక మంచి ప్రార్థన చేశాడు కదా. ఆయన ముఖము గోడ తట్టు తిప్పుకున్నాడు. ముఖము గోడ తట్టు తిప్పుకొని ఎవరికి చూపించలేదు తన ముఖం. ప్రవక్త వచ్చాడు, ప్రవక్త వచ్చి మాట్లాడుతున్నాడు, హిజ్కియా నువ్వు నువ్వు చనిపోబోతున్నావు, హిజ్కియా నువ్వు చనిపోబోతావు, కాబట్టి నువ్వు నీ ఇంటిని చక్కబెట్టుకో అన్నప్పుడు ఆయన గోడ తట్టు ముఖము తిప్పుకొని, ప్రభువా యథార్థ హృదయ హృదయ హృదయుడనై నీ నీ దృష్టికి నేను ఎట్లా నడుచుకుంటునో కదా, నీ కార్యములు నేను ఎంత ఆసక్తితో నేను జరిగించుతునో నీ కృపతో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, నీ కృపతో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో.
యేసు ప్రభు పక్కన ఉన్న దొంగ కూడా ఇలాంటి ప్రార్థన చేశాడు. ప్రభువా, నీవు రాజ్యంతో నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో, నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నప్పుడు ప్రభు ఏం చేశాడు? అతని ప్రార్థన అంగీకరించాడు. అతని ప్రార్థన అంగీకరించి నేడే నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందు అని చెప్పి ఆయన అంటా ఉన్నాడు. అయితే ప్రియులారా, ఇక్కడ కూడా అంటున్నాడు, అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని యెహోవా యథార్థ హృదయుడునై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకునమని హిజ్కియా కన్నీళ్లు విడిచాడు. కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశాడు. కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశాడు. అయితే నా ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా మన మనుషులను నమ్ముకొనుట వ్యర్థం. ఎందుకంటే మనుషులను నమ్ముకొనుట కంటే, అధికారులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అధికారులు మనకు ఎటువంటి సహాయం చేస్తారో చేయరో మనకు తెలియదు. మనుషులు మనకు సహాయం చేస్తారో లేదో తెలియదు. కానీ సహాయం చేసేవాడు పైన ఉన్నాడు. ఆయన మనకు సహాయం చేస్తాడు. ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన మనకు కన్నతండ్రి అయి ఉన్నాడు. కాబట్టి ఆయన సమస్తము మనకు అనుకూలంగా జరిగించడానికి ఆయన సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. నేను కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లు నేను ప్రత్యేకంగా నేను చూసినప్పుడు, అది రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, ఇవన్నీ చూస్తే లంచగొండలతో నిండిపోయారు వీళ్ళంతా. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, నా ప్రియులారా, భయంకరమైన పరిస్థితి. అక్కడ మనుషులు లెక్కే చేయరు, ఎలా పడితే అలా మాట్లాడతారు, పోవయ్యా పో అని అంటారు కదా. నువ్వు డబ్బులు పెడతా ఉన్నా కూడా, నువ్వు లంచాలు ఇచ్చినా కూడా కొన్ని కొన్ని పనులు చేయరు వాళ్ళు కావాలని. మనుషులను కాదు నమ్మేది, నువ్వు దేవుణ్ణి నమ్ము, దేవుణ్ణి నమ్ము. ఈ మధ్యకాలంలో కూడా ఒక మెరాకిల్ జరిగింది నాకు, ఒక మెరాకిల్. ఎందుకంటే నేను నమ్మింది దేవుణ్ణి, మనుషులను కాదు. ఎందుకంటే నేను ఒక రూమ్కి అడ్వాన్స్ ఇచ్చాను. నేను అనుకున్నాను ఈ అడ్వాన్స్ అతను నాకు తిరిగి ఇవ్వడేమో, నేను తర్వాత ఆ రూమ్ వద్దనుకున్నాను. ఆ రూమ్ వద్దనుకున్నాను. పన్నెండు వేల రూపాయలు నేను అడ్వాన్స్గా నేను తిరిగి ఇచ్చాను. అతనికి అడ్వాన్స్గా ఇచ్చి నేను ఒక రూమ్ తీసుకున్నాను. రూమ్ తీసుకొని నేను చెప్పాను, దీనికి మరి చాలా ఖర్చు తతంగం అంతా ఉంది, సో నాకు ఈ రూమ్ నాకు సెట్ కావట్లేదండి, మరి ఎట్లా, మరి నా అడ్వాన్స్ నాకు తిరిగి ఇస్తారా అని నేను అడిగాను. నేను వాస్తవానికి ఆయన కఠిన కఠినమైన వ్యక్తి, ఆయన కఠినమైన మనిషి, పక్కా డబ్బు మనిషి, ఎలా పడితే అలా మాట్లాడే మనిషి, ఎవరిని లెక్క చేయని మనిషి. అయితే ఆయన అన్నాడు, సరేలే బాబు నువ్వు వద్దన్నావు కదా, పర్లేదులే, నీ అడ్వాన్స్ నీకు ఇచ్చేస్తాను. దేవుని నామానికి స్తోత్రం. నిజంగా ఎంత అద్భుతం. ఒక కఠినాత్ముడి దగ్గర నుంచి కూడా మన డబ్బు మనకు సేఫ్గా వచ్చిందంటే అది దేవుని కృప, అది మనకు సంబంధించింది కాదు కదా. అతడు కఠినాత్ముడు, ఎందరినో కఠినంగా డబ్బులు వసూలు చేసిన వాడు. అయితే దేవుని కృప ఏంటంటే మనం దేవుని పైన ఆధారపడితే మన ఒక్క రూపాయి కూడా మనం పోగొట్టుకోం, ఒక్క రూపాయి కూడా మనం పోగొట్టుకోం.
అలాగే ప్రియులారా, మన ఆరోగ్య పరిస్థితి ఏదైనా సరే, మన అనారోగ్యం ఏదైనా సరే, దేవుడు ఉన్నాడు మనకి. దేవుడు మనల్ని ప్రేమించే దేవుడు ఉన్నాడు, మనల్ని రక్షించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే నువ్వు నేను చేయాల్సింది ఏదట? మనం ఆయన కేవలం నమ్మడం మాత్రమే. ప్రభువా, నీ పాదాలు పట్టుకుంటున్నాను, నాకు సహాయం చేయి. నీ పాదాలు పట్టుకుంటున్నాను, నాకు సహాయం చేయి. ఇక్కడ హిజ్కియా కూడా అటువంటి ప్రార్థన చేశాడు. గోడ తట్టు ముఖం తిప్పుకొని కన్నీళ్లు విడుస్తూ అంటున్నాడు, ప్రభువా, యథార్థ హృదయుడనై నీ సన్నిధి నేను ఎట్లా నడుచుకుంటున్నో కదా, నీ కార్యములు నేను ఎట్లా జరిగించిందో కృపతో ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. ఇంతకు మించి ఆయన ఏం మాట్లాడలేదు, ఇంతకు మించి ఆయన ఏం ప్రార్థన చేయలేదు కదా. మనం ఒక గంట సేపు చేయాలా ప్రార్థన దేవునికి? అక్కర్లే. నీ నీ హృదయముతో దేవునితో రెండు మాటలు మాట్లాడిన ఆ రెండు మాటలు పరలోకపు అంచులు దాటుతాయి, పరలోకపు అంచులు దాటుతాయి. నా ప్రియ సహోదరి సహోదరులారా, మనం దీర్ఘ ప్రార్థనలు చేసినా కూడా ఒకసారి ఏనే ఉంటాయి, అడిగిపోవు, ఎందుకు పనికిరాని ప్రార్థనలు అవి. కానీ యథార్థ హృదయంతో చేసే ప్రార్థన పరలోకపు అంచు దాటి ప్రభు సన్నిధికి చేరుతాం. అటువంటి ప్రార్థన హిజ్కియా చేశాడు. హిజ్కియా చేశాడు. ఏమంటున్నాడు అతను? రెండవ వచనం, అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధి నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తము నేను ఎట్లు జరిగించుదునో కృపతో జ్ఞాపకం చేసుకో, కృపతో జ్ఞాపకం చేసుకో అని అన్నప్పుడు ప్రభు ఏమంటున్నాడు? కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థన చేశాడు. నాలుగో వచనంలో అంటాడు, యెషయా నడిశాల నుండి అవతలకు వెళ్ళక మునిపే యెహోవాకు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చాడు. యెషయా ఈ మాట చెప్పాడు, నువ్వు మరణం కాబోతా ఉన్నావు, ఇక నువ్వు బ్రతకవు, ఇక నువ్వు చనిపోతావు అని చెప్పాడు. చెప్పేం చేశాడట? యెషయా వెళ్ళిపోతా ఉన్నాడు. యెషయా వెళ్ళిపోతున్నాడు. ఎక్కడికి వెళ్తున్నాడు? ఇంకా నడిశాలలో కూడా వెళ్ళలేదంట, నడిశాలలో కూడా వెళ్ళలేదంట ఇంకా యెషయా కదా, ఇంకా కోట గుమ్మం కూడా దాటలేదు. నడిశాలలోకి రాకతలకి ఏమైంది? యెహోవా వాక్కు ప్రత్యక్షమై మరలా, యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఏం మాట్లాడుతున్నాడు? మరలా వెళ్ళు, రిటర్న్ వెళ్ళు, హిజ్కియా దగ్గరికి వెళ్ళు, మరలా రిటర్న్ వెళ్ళు, రిటర్న్ వెళ్ళు, నేను నేను చెప్పానని చెప్పు హిజ్కియా, నేను చెప్పానని చెప్పు కదా. హిజ్కియా చేసిన ప్రార్థన ఈ ఈ ఇతను గోట కోట గుమ్మములు దాటతలకే మరలా యెహోవాకు అతనికి ప్రత్యక్షమైంది. యెహోవాకు మాట్లాడుతూ ఉంది. చూద్దాం ఐదో వచనం, నీవు తిరిగి నా ప్రజల అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లను, నీ పితరుడైన దావీదు దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు హిజ్కియా ప్రార్థన అంగీకరించాడంట. ప్రవక్తతో వెళ్ళి చెప్తా ఉన్నాడు, ఓ ప్రవక్త, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి మాట్లాడు, హిజ్కియా నువ్వు వెళ్ళి మాట్లాడు, ఎందుకంటే అతడు కన్నీళ్లు విడుచుట నేను చూచాను, తన ప్రార్థన నేను ఆలకించానని చెప్పు, తన ప్రార్థన నేను ఆలకించానని చెప్పు అన్నట్టు ఇక్కడ ఆరో వచనంలో ఏమంటా అంటే, ఇకను పదహైదు సంవత్సరముల ఆయుష్ నీకు ఇచ్చేదను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరులారా, పదహైదు సంవత్సరాల ఆయుష్కాలాన్ని మరలా నేను నీకు ఇస్తా ఉన్నా. పదహైదు సంవత్సరాల ఆయుష్కాలాన్ని నీకు ఇస్తా ఉన్నా. చూడండి, మరణ పడక మీద నుంచి ప్రభు లేవనెత్తడానికి ఆయన మన సిద్ధంగా ఉన్నాడు. దేవుడు ఎంత బలవంతుడంటే అనేక మార్లు నేను ఎన్నో సాక్ష్యాలు చెప్పగలను. నేను నా నా అనుభవాలు ఎన్నో సాక్ష్యాలు నేను చెప్పగలను. ప్రభు నన్ను ఎన్నోసార్లు తన నా మరణ పడక మీద నుంచి ఆయన నన్ను లేపినవాడు. ఈరోజు నేను ఒక దేవుని దాసునిగా ఇక్కడ నిలువబడి మాట్లాడడానికి గల కారణము నా ప్రభు నన్ను లేపాడు కాబట్టి నేను ఈరోజు ఆయనకి సాక్షిగా నేను మాట్లాడతాను. ఎప్పుడో నేను గతించిపోవలసిన వాడిని, ఇప్పుడు బ్రతుకుతున్న జీవితము నాది కాదు, కానీ దేవుడు నాకు ఇచ్చిన కృపా జీవితం. ఆయన కృపను బట్టి నా ప్రభువుని గురించి ప్రకటించడానికి నేను సిద్ధపడతా ఉన్నాను. ఇది నా కృపా రోజులు, ఇవి నా రోజులు కాదు, నేను ఎప్పుడో వెళ్ళిపోవలసిన వాడిని. అయితే దేవుడు నాకు ఇచ్చిన ఆయుష్కాలం, దేవుడు నాకు ఇచ్చిన ఆయుష్కాలం, ఈ దేవుడు నాకు ఇచ్చిన ఆయుష్కాలం నేటికి ఒక మూడు సంవత్సరాలు అయిపోతా ఉంది. మూడు సంవత్సరాలు రెండు వేల మరి ఆ యొక్క రెండు వేల ఇరవై ఒకటిలోనే నేను లేచిపోవాల్సిన వాడిని. కోవిడ్తోనూ ఇంకా ఇతర అనారోగ్యాలతో ఎప్పుడో నేను వెళ్ళిపోవలసిన వాడిని. కరోనా టైంలో వెళ్ళిపోయేవాడిని. ప్రభు నన్ను పిలిచి, నాయన నేను నీ సేవకు వాడుకుంటాను రా, వాడుకుంటాను రా. చచ్చిపోయేవాడిని బ్రతికించాడు దేవుడు. ప్రభా నేను సిద్ధంగా ఉన్నా, నీ సన్నిధికి రావాలన్నా చెప్పు ప్రభా, ఒకవేళ నువ్వు నన్ను విడిచిపెడితే నీ పని చేసుకుంటా ప్రభా, నా ఇష్టం వద్దు నాయన, నీ ఇష్టం జరిగించు అని ప్రభుని అడిగినప్పుడు ప్రభు అంటున్నాడు, రేపు పొద్దునకి నీకు స్వస్థత అనుగ్రహించబడుతుంది. నిద్రపోయినప్పుడు ఆ నిద్రలోనే దేవుడు నాకు అన్ని తొలగించేశాడు. సంపూర్ణమైన స్వస్థత, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని నేను పొందుకున్నాను. ఆరోగ్యాన్ని పొందుకున్న నేను ఇదిగో నా ప్రభు పనికై నేను పరుగులెడతా ఉన్నాను. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ హిజ్కియా చేసిన ప్రార్థన దేవుడు ఆలకించాడు. యెషయా నడిశాలలోకి రాకతలకే యెహోవాకు మరలా అతనికి ప్రత్యక్షమై, వెళ్ళి నా జనుల అధిపతి అయిన హిజ్కియాతో వెళ్ళి మాట్లాడు, హిజ్కియాతో వెళ్ళి మాట్లాడు, ఇదిగో నేను అతని కన్నీళ్లు విడిచట చూచి తిని అతని ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, ఇక పదహైదు సంవత్సరముల ఆయుష్కాలాన్ని నేను అతనికి ఇస్తా ఉన్నాను. కాబట్టి నీ ఆయుష్కాలాన్ని పెంచాను, నీ ఆయుష్కాలాన్ని జాగ్రత్తగా కాపాడు. నీ ఆయుష్కాలాన్ని పెంచేశాను, నీ ఆయుష్కాలాన్ని జాగ్రత్తగా కాపాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇటువంటి సందర్భాలు బైబిల్లో మనకు అనేకంగా మనకు కనపడతాయి. కాబట్టి సమయం అయిపోతుంది కాబట్టి నేనేమి చెప్పడం లేదు. కానీ ఇక మనం చివరి మాట ఒకటి ఒక మాట చూసుకుందాం. చివరి మాట ఒకటి చూసుకుందాం. కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, రెండవ పత్రిక ఆరో అధ్యాయం, ఆరో అధ్యాయం క్షమించాలి, కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ పత్రిక
అరే పక్కకు పో నువ్వా కుమా.
రెండో రెండో పత్రిక పన్నెండో అధ్యాయం పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం. అందుకు లేదా మనం ఎనిమిదో వచనం నుంచి చదువుకుందాం, లేదా ఏడో వచనం నుంచి చదువుకుంటే మనకు క్లియర్గా అర్థమవుతుంది. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విస్తారంగా ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నా శరీరంలో ఒక ముళ్ళు నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలుగగొట్టుటకు సాతాను దూత దూతగా ఉంచబడెను. అది నా యొద్ద నుండి తొలగిపోవలెనని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకుంటుని. అందుకు నా కృప నీకు చాలు. ఇక్కడ ప్రియులారా, మనము పౌలు గారి జీవితాన్ని చూసినప్పుడు ఆయన కలిగిన ప్రత్యక్షతలు అతి విస్తారములు అంటా ఉన్నాడు. ఆయన కలిగిన ప్రత్యక్షతలు ఆయన ఎంతో ఘనపరచబడతా ఉన్నాడు. అయితే ఆ నా శరీరమందు ఒక ముళ్ళు ఉన్నది అంటాడు. అది సాతాను దూతగా ఉండి నన్ను నలుగొట్టడానికి అది ఉంది. నా శరీరంలో ఒక ఇబ్బంది ఉంది, నా శరీరంలో ఒక బాధ ఉంది, నా శరీరంలో ఒక రోగం ఉంది కదా. ప్రభుతో మాట్లాడుతూ ఉన్నాడు పౌలు గారు, అయ్యా నాకు కలిగిన ప్రత్యక్షత చూస్తే బహు విస్తారంగా ఉంది, అయితే నా శరీరమందు ఒక ముళ్ళు ఉంది, అది ముమ్మారు ప్రార్థన చేసినను అది తొలగిపోలేదు కదా. ముమ్మారు ప్రార్థన చేసిన అది ఏమైందట, అది తొలగిపోలేదని చెప్పి ప్రభుతో అడిగినప్పుడు ప్రభు ఏమంటున్నాడంటే, నా కృప నీకు చాలు, సరిపోతుంది, నా కృప నీకు సరిపోతుంది. ఎంతో ప్రయాసపడ్డావు, ఎంతో కష్టపడ్డావు కదా, నా పరిచర్యలో నువ్వు కొనసాగుతా ఉన్నావు, నీ శరీరమందు బలహీనత ఉన్నదని నాకు తెలుసు, కానీ నీ బలహీనత కంటే నా బలము నీకు అధికమవుతుంది, కాబట్టి నా కృప నీకు చాలు. దేవుడు అంటున్నాడు, ఆయన కృపను మనకు అనుగ్రహిస్తా అంటున్నాడు, ఆయన కృపను మనకు అనుగ్రహిస్తా అంటున్నాడు. కాబట్టి మనం ఇంకా మనం చూడగలిగితే అందుకే అంటున్నాడు, విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును. నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడు బలవంతుడు, నేను ఎప్పుడు బలహీనుడనో నేను అప్పుడు బలవంతుడును అని అంటాను.
అరే పడుతుంది ఇవి.
చాలామంది జ్వరాలు వచ్చినాయి, జబ్బులు వచ్చినాయి, రోగాలు వచ్చినాయి, ఇవన్నీ చెప్పుకుంటా ఉంటారు. ప్రభువుని ప్రార్థన చేస్తూ ఉంటారు. ప్రార్థన చేసినా కూడా ఒక్కోసారి తగ్గదు. తగ్గకపోయినప్పుడు మా మా ఇక్కడ పౌలు ఏమంటున్నాడు పౌలు ఏమంటున్నాడు ముమ్మారు ప్రార్థన చేసినాను అది నా యొద్ద నుండి తొలగిపోలేదు, అది నా యొద్ద నుండి తొలగిపోలేదు. అందుకు ప్రభువుని అడిగితే ప్రభు ఏమంటున్నాడంట, ప్రభు అంటున్నాడు నా కృప నీకు చాలు. ఆయన కృప ఎంత గొప్పదంటే అది ఆకాశము కంటే ఉన్నతమైన కృప, అది ఆకాశము కంటే ఎత్తైన కృప.
అవును.
నలుసు వంటి నరునికి ఆకాశమంత కృపను దేవుడు ఇవ్వడానికి ఇష్టపడతాడు. నలుసు వంటి నరునికి ఆకాశమంత కృపను దేవుడు ఇవ్వడానికి ఇష్టపడతాడు. అందుకే అంటున్నాడు, ఇదిగో నీ సమస్యల్లో, నీ బాధల్లో, నీ ఇబ్బందుల్లో, నీ ఇరుకుల్లో, నీ సమస్తమైన విషయాల్లో నా కృప నీకు చాలు.
నా కృపను బట్టి నువ్వు బలం తెచ్చుకో, నా కృపను బట్టి బలం తెచ్చుకో. యెహోవా దయాదాక్షిణ్యపూర్ణుడు, ఆయన దీర్ఘశాంతం కలిగిన వాడు, ఆయన కృపా సమృద్ధి కలిగిన వాడు అని రాయబడింది. కృపా సమృద్ధి కదా, కృపలో కూడా ఎటువంటి కృపట? సమృద్ధి కృప, సమృద్ధి కృప కలిగిన వాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, హిజ్కియా చేశాడు ప్రార్థన. హిజ్కియా ప్రార్థన ఆలకించాడు. పదిహేను సంవత్సరాల ఆయుష్కాలం ఇచ్చాడు. పౌలు ప్రార్థన కూడా దేవుడు ఆలకించాడు. పౌలుతో అంటున్నాడు, నా కృప నీకు చాలు, చాలు. ఆయన కృప మనకు చాలు, ఆయన కృప మనకు చాలు. కాబట్టి వాక్యం ముగించబడింది. చివరిగా ప్రార్థన చేసుకుందాం. పాస్టర్ మీరు చివరిగా ప్రార్థన చేసుకొని ముగించుకుందాం.